ప్రియమైన వార్లారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. లూకాసువార్త ఆరవ అధ్యాయము లూకాసువార్త ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై యుండును. ప్రియులారా, ఈ మాటలు యేసు ప్రభువారు శిష్యులతో తెలియచేస్తున్నటువంటి మాటలు. ఈ భాగము మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఆరు ఏడు అధ్యాయాలలో చెప్పబడినటువంటి మాటలు ఇక్కడ ఉన్నాయి. కానీ కానీ ఇది కొండ మీద చేసినటువంటి ప్రసంగం కాదు. ఎందుకంటే లూకాసువార్త ఆరో అధ్యాయము పదిహేడో వచనంలో ఇలా ఉంది, ఆయన వారితో కూడా దిగివచ్చి మైదానమందు నిలిచినప్పుడు ఆయన శిష్యుల గొప్ప సమూహమును ఆయన బోధ వినుటకు తమ రోగములను కుదుర్చుటకును యూదయా దేశమంతటి నుండి యెరూషలేము నుండి తూరు సీదోను పట్టణముల సముద్ర తీరముల నుండి వచ్చిన బహుజన సమూహమును. అనగా ప్రియులారా, ఈ మాటలు కొండ మీద ప్రసంగంలో చెప్పినటువంటి మాటలు ఉన్నాయి, కానీ కొన్ని మాటలు కానీ కొండ మీద చేసినటువంటి ప్రసంగం కాదు. మైదాన ప్రాంతంలో తన శిష్యులతో ప్రజలతో యేసు ప్రభువారు మాట్లాడుతూ వచ్చారు. సరే, ఇక్కడ ఏమని చెప్తున్నారు? మీరు సంతోషించి గంతులు వేయుడి, ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదయ్యుండును. ఎప్పుడు సంతోషించాలని చెప్తున్నాడు యేసు ప్రభువారు? ఎప్పుడు సంతోషించాలని చెప్తున్నారు? ఇరవై రెండో వచనంలో మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మను ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేసినప్పుడు మీరు ధన్యులు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనము పొందేటువంటి అవమానం, ద్వేషము, నింద, వెలివేయబడటం, మన పేరు చెడ్డదని ప్రజలు కొట్టివేయటం, ఇలాంటి పరిస్థితులు ఎవరికైతే వస్తాయో వారు సంతోషించాలి, వారు ఆనందించాలి అని యేసు ప్రభువారు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, ఇది చాలా మరి విరుద్ధమైనటువంటి మాటగా లోకానికి కనబడుతుంది, వైరుధ్యముగా కనబడుతుంది. ఎందుకంటే ఏ మనిషి కూడా ఎదుటివారు తిడుతూ, ఎదుటివారు దూషిస్తూ, అపహాస్యము చేస్తూ ఉంటే ఏ మనిషి కూడా సంతోషించలేడు. ఒకవేళ అలా సంతోషిస్తే లోకం ఏమనుకుంటుందంటే వీడికి ఏదో మైండ్ ఏదో మరి సమస్య ఉంది అని చాలామంది అనుకుంటారు. కానీ ప్రియులారా, యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, నా నిమిత్తం అనగా యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం ప్రజలందరూ ఇలాగా బాధ పెడుతూ ఉంటే, నిందిస్తూ ఉంటే మీరు సంతోషించండి, మీరు ఆనందించండి అని యేసు ప్రభువారు సెలవిస్తున్నారు. ప్రియులారా, మరి ఇప్పుడు ఇది చాలా కష్టం, చాలా కష్టం. అయితే యేసు ప్రభు నెరిగినటువంటి మనమందరము కూడా అలా చేయాలి అని ప్రభు మనకు బోధిస్తూ ఉన్నాడు. అలా చేయాలి అని ప్రభు మనకు బోధిస్తున్నాడు. దానివలన ఈ లోకంలో ఉన్నటువంటి, ఈ లోకంలో మనకు ఏ విధమైనటువంటి మరి ఏ విధమైనటువంటి గౌరవ మర్యాదలు దొరకవు. కానీ పరలోకంలో మాత్రము మన ఫలము అధికమగుతుంది, అధికమవుతుంది అని యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. కాబట్టి ప్రియులారా, ఈ లోకంలో సమస్య వచ్చినప్పుడు, బాధ పెట్టబడుతూ వచ్చినప్పుడు మనము సంతోషించాలని, ఆనందించాలని ప్రియులారా యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. సరే, యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఆ మాటలు కొద్ది కొద్ది దినాలలోనే లేకపోతే కొద్ది సంవత్సరాలలోనే అవి జరుగుతూ వచ్చినాయి. యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడు తిరిగి లేచిన తర్వాత, ఆ పరలోకానికి ఆరోహణమైన తర్వాత కొద్ది కాలానికే ఈ సమస్యలు మొదలవుతూ వచ్చినాయి. మొట్టమొదట శిష్యుల మీదే వారు అనేక రకాలుగా హింసించి వాళ్ళను కొట్టి అనేక విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వచ్చారు, బాధ పెడుతూ వచ్చారు. చూసారా ప్రియులారా? అయితే వాళ్ళు ఎంతో సంతోషించారు. ప్రభు కొరకు మరి దెబ్బలు తింటూ వచ్చినప్పుడు, ప్రభు కొరకు మరి వారు శ్రమ అనుభవిస్తూ వచ్చినప్పుడు వారు ఎంతో సంతోషించారు మన పితరులు. అయితే ప్రియులారా, ఈ రోజుల్లో మనము అలా చేయగలుగుతూ ఉన్నామా? యేసు ప్రభు చెప్పినటువంటి మాటను తూచా మనము తప్పకుండా మనం పాటించగలుగుతున్నామా? లేదు. ఎందుకంటే అనేకులు ఈనాడు తిరస్కరిస్తున్నారు. లేదు లేదు, మనం అలా ఉండకూడదు, మనము ఆ విధంగా ఓర్చుకుంటే ఇంకా మనల్ని వాడు ఎక్కువగా మనల్ని బాధ పెడతారు, కాబట్టి మనం అలా చేయకూడదు.
అంతేకాదు మనం కూడా ఎదురు తిరగాల, మనం కూడా మరి వాళ్ళని మాటకు మాట అనాలా, అంతేకాదు మనం కూడా మరి రోడ్లెక్కి రాస్తారోకులు చేయాలా అని అనేక రకాలుగా ప్రియులారా మరి నాడు బోధించబడుతూ ఉంది. అయితే ఏది చేయాలి మనం? యేసు ప్రభువారు ఏదైతే చెప్పారో అదే మనం చేయాలని యేసు ప్రభువారు మాటకు విలువిచ్చి, ఆయన వాక్యానికి విలువిచ్చి నీవు నేను ఆ విధంగా ప్రవర్తించాలని ప్రభు కోరుతున్నాడు. ప్రియులారా, మరి క్రైస్తవులకు ఎందుకు శ్రమలు వస్తున్నాయి అనేది మనం చూస్తే, క్రైస్తవులకి ఎందుకు శ్రమలు వస్తున్నాయి అనేది మనం చూస్తే ప్రియులారా, సాధారణంగా క్రైస్తవులు ఒకే దేవునిని ఆరాధిస్తారు. అందువల్ల ఇతర దేవతలను పట్టించుకోరు వాళ్ళు. ప్రియులారా, ఇది అనేకులకు చాలా కష్టంగా ఉంటుంది. అనేక మనుషులకు ఇది చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మరి వాళ్ళు ఇతర దేవతలను పట్టించుకోకపోవటం వలన ఆ దేవతలను పూజించేటువంటి వారు మరి క్రైస్తవులను చూసి మరి ఎగతాళి చేయటము, దూషించటము, అనేక రకాలుగా మరి చెడ్డగా మాట్లాడటము అలాగ చేస్తూ ఉన్నారు. ప్రియులారా, చూసారా? కాబట్టి మరి ఇంకోటి ఏంటంటే ఇతర దేవతల యొక్క విగ్రహాలను వారు పట్టించుకోరు. తర్వాత వారి ఉత్సవాలలో క్రైస్తవులు పాల్గొనరు, వాటిని ఏమాత్రం పట్టించుకోరు. ఇది కూడా మరి క్రైస్తవులకి మరి ఎంతో శ్రమ రావటానికి, క్రైస్తవులకు మరి ఇబ్బందులు రావటానికి కారణమవుతుంది ప్రియులారా. ఎందుకంటే యేసు ప్రభుని ఎరిగినటువంటి ఎవరైనా కానీ ప్రత్యేకమైనటువంటి జీవితం జీవించటానికి వారు ఇష్టపడతారు. ప్రభు కొరకు జీవించటానికి ఇష్టపడతారు. లోకంతో కలిసిపోవటానికి ఏమాత్రం వాళ్ళు ఇష్టపడరు. చూసారా? కాబట్టి ప్రియులారా, మరి క్రైస్తవులకు శ్రమలు రావటానికి ఇది కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం. తర్వాత ప్రియులారా, క్రైస్తవులకి ఎందుకు శ్రమలు వస్తూ ఉంటాయి అంటే వారు ఎంటర్టైన్మెంట్ చేయరు. అర్థమవుతుందా? అంటే వినోదభరితమైనటువంటి కార్యక్రమాలలో వాళ్ళు పాల్గొనరు. వినోదభరితమైనటువంటి కార్యక్రమాలలో వాళ్ళు పాల్గొనరు. అందువల్ల చూసేటువంటి వారికి వీళ్ళు వింతగా ఉంటారు. క్రైస్తవులు వింతగా ఉంటారు. క్రైస్తవుల ఇళ్లలో ఏమాత్రం కూడా టీవీలు ఉండవు. తర్వాత క్రైస్తవుల ఇళ్లలో ఏమాత్రము సినిమాలు కానీ సీరియళ్ళు కానీ ఇలాంటి వాటిని నిజంగా పట్టించుకోరు. దానివలన అనేకులు చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు, వీళ్ళేంటి ఎలా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, నిజమైనటువంటి క్రైస్తవుడు ఎంటర్టైన్మెంట్లో పాల్గొనడు. అందువల్ల సమస్యలు వస్తూ ఉన్నాయి. అంతేకాదు ప్రియులారా, మరి ఏ దేశాన్నైతే పరిపాలించేటువంటి అధికారులు, మరి ఈ విధంగా రాజకీయ నాయకులు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళను కూడా ఎవరు క్రైస్తవులు పట్టించుకోరు, వాళ్ళను వెంబడించరు. వారు ఏదైనా మరి మంచి పని చేస్తే మంచిదంటారు, కానీ వాళ్ళను ప్రత్యేకంగా అభిమానించి వాళ్ళు అనుసరి వాళ్ళను అనుసరించి నడుచుకోరు క్రైస్తవులు. ఇది కూడా మరి లోకానికి చాలా కష్టముగా ఉంటుంది. అంతేకాదు ప్రియులారా, మరి సినిమా యాక్టర్స్ కానీ లేకపోతే ఇంకా ఇంకా వేరు వేరేటువంటి సెలబ్రిటీస్ వారి విషయంలో కూడా క్రైస్తవులు పట్టించుకోరు. దానివలన వారికి శ్రమలు వస్తున్నాయి. అనేక రకాలుగా వాళ్ళని అనేక రకాలుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, దూషిస్తున్నారు, లోకము దూషిస్తూ ఉంది ప్రియులారా. అంతేకాదండి, ఏ ఏ దేవుణ్ణైతే ఒకప్పుడు పూజించి, దేవతలను పూజించి విడిచిపెట్టి ఇప్పుడు యేసు ప్రభువును అంగీకరించారో దానివలన వారి దేవతలకు వాటి ద్వారా వచ్చేటువంటి వ్యాపారం తక్కువైపోతూ వచ్చింది. చూసారా? కాబట్టి వారికి వచ్చేటువంటి లాభప్రాప్తి తగ్గిపోయింది. అది కూడా ఒక కారణమైపోయింది. కాబట్టి ప్రియులారా, అయితే ఇవన్నీ కూడా క్రైస్తవులు శ్రమ పడటానికి కారణంగా ఉంటుంది. అయితే క్రైస్తవులు స్థిరత్వం కలిగిన వారు, దేనికి భయపడేవారు కాదు. ఏ సమస్య వచ్చినా ప్రభు కొరకు నిలబడటానికి వారు ఇష్టపడతారు. ప్రియులారా, నీవు అలా ఉన్నావా? ప్రభు కొరకు నిలబడటానికి నీవు సిద్ధముగా ఉన్నావా? ఏ సమస్య వచ్చినా నేను ప్రభు కొరకు నిలబడటాన నిలబడతానని నీవు అలా సిద్ధముగా ఉన్నావా? అయితే దేవునికి స్తోత్రం, నువ్వు ఇప్పుడు సంతోషించగలవు, ఆనందించగలవు. నా ప్రభు కొరకు నేను శ్రమ అనుభవిస్తున్నా, నా శ్రమ నా ప్రభు కొరకు నేను ఈ విధంగా అవమానం పరచబడుతున్నా అని సంతోషించగలవు, ఆనందించగలవు. దేవుడు యేసు ప్రభువారు దానిని చూస్తూ ఉన్నాడు. నీలా నీలో నాలో దానిని చూడాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి దాని కొరకు నీవు నేను సిద్ధంగా ఉందాం. యేసు ప్రభు ఏదైతే తెలియచేస్తూ వచ్చాడో, ఏదైతే బోధిస్తూ వచ్చాడో దాన్ని అనుసరించి నడుచుకుందాం. తద్వారా దేవునికి మహిమను తీసుకొద్దాం. ఆ విధంగా ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి యేసు ప్రభువా, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రభువా, నీ పరిశుద్ధమైన మీ వాక్యమును నాయన మరి ధ్యానం చేయటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీ స్తోత్రాలు. దేవా, ఈ లోకంలో నాయన క్రైస్తవులకి మరి శ్రమలున్నాయి, అనేక రకాలైనటువంటి అవమానం ఉంది, నింద ఉంది. ప్రభువా, ఈ పరిస్థితుల్లో నాయన మరి క్రైస్తవులు సంతోషించాలని, ఆనందించాలని మీరు తెలియచేస్తూ వచ్చారు. అంతేకాదు, పరలోకంలో వాళ్ళకు గొప్ప ఫలముందని మీరు తెలియచేస్తూ వచ్చారు. ప్రభువా, మా జీవితాల్లో మేము కూడా నాయన ఆ విధంగా మేము సంతోషించినట్లుగా నాయన మాకు సహాయం చేయండి, దయ చూపించండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో ప్రభా, వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి అక్కర తీర్చండి, వారి అవసరాలు తీర్చండి తండ్రి, వారిని స్వస్థపరచండి, వారికి రక్షణ కలుగచేయండి. దేవా, ఎవరెవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో వారందరినీ నాయన మరి వారి సమస్యలను మీరే పరిష్కరించండి ప్రభా. నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించండి. కుటుంబాలలో నాయన సంతోషం ఇవ్వండి ప్రభా, సహాయం చేయండి. అలాగనే సిద్ధపరచమని కోరుకుంటూ ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి, పగలంతా కాపాడి భద్రపరచండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.